నామమునకి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ ఈ మొట్టమొదటి లైవ్ మరి ఇచ్చినకు దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పటి నుంచో లైవ్ చేద్దామని చెప్పేసి ఆశ కలిగి ఉన్నాను, కానీ దేవుని కృపను బట్టి ఇగో ఈరోజు ఇప్పుడు ఈ సమయం ముందు కుదిరింది మనకి. మొట్టమొదటి లైవ్ మరి బైబిల్ స్టడీ పరంగా బాప్టిజం ఇచ్చే ఆహ్వానం గురించి మరి డిస్కషన్ చేద్దాం, అది మాట్లాడుకుందాం అని చెప్పేసి దీని గురించి మాటలు మాట్లాడదాం అని చెప్పేసి అనుకుంటున్నాను. బాప్టిజం ఇచ్చే ఆహ్వానం ఎందుకంటే మరి ఆయన సువార్త ప్రకటన విషయంలో మొట్టమొదటిగా కొత్త నిబంధనలో ఆయన దేవుని రాజ్యం గురించి ప్రకటన చేశాడు కాబట్టి ఆయన గురించి మాట్లాడదాం. పరలోక రాజ్యం, కింగ్డమ్ ఆఫ్ గాడ్. ఎవరైనా మరి అంటే చిన్న రిమైండర్ ఏంటంటే పరలోక రాజ్యం గురించి ఎవరు ప్రకటన చేసినా ఈ లోకంలో మరి వాళ్ళు అర్హులుగా మరి ప్రభువు ఎంచట్లేదో, మరి ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు పెంచట్లేదో మరి అర్థం కాని విషయం ఏంటంటే అది నాకు పరలోక రాజ్యం గురించి ఎవరు ప్రకటన చేసినా వారు ఈ భూమి మీద ఉండరు. మరి అది ఎందుకో నాకు అర్థం కాలేదు ఇంత. ఎందుకంటే వాళ్ళు ఈ లోకము యోగ్యమైనది కాదని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. మొట్టమొదటిగా చూసినట్లయితే పరలోక రాజ్యం గురించి ప్రకటన చేసినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఆ బాప్టిజం ఇచ్చే యోహాను కొత్త నిబంధనలో నాకు తెలిసి. రెండవదిగా యేసు ప్రభువారు, ఆ తర్వాత మరి ఆయన యొక్క శిష్యులు. ఎప్పుడైతే పరలోక రాజ్యం గురించి ప్రకటన చేస్తున్నాడో యోహాను గారు, బాప్టిజం ఇచ్చే యోహాను గారు, ఆయన మరి ఆయన్ని చంపేశారు, హతసాక్షి అయిపోయాడు ఆయన. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. రెండవదిగా యేసు ప్రభు వారు కూడా మరి పరలోక రాజ్యం గురించి ప్రకటన చేశారు, ఆయన్ని కూడా చంపేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడవదిగా యేసు ప్రభు వారి యొక్క శిష్యులు వారు కూడా పరలోక రాజ్యం గురించి ప్రకటన చేశారు కాబట్టి అందరినీ చంపేశారు. మ్యాక్సిమం అంటే ఒకళ్ళిద్దరు నార్మల్ డెత్ అయిపోయారు, మిగతా వాళ్ళందరూ కూడా హతసాక్షులుగా మారారు దేవుని కొరకు. మొన్న రీసెంట్గా పరలోక రాజ్యం గురించి గట్టిగా ప్రకటన చేస్తున్నటువంటి ప్రవీణ్ అన్న కూడా మరి చం చంపివేయబడ్డారు. హతసాక్షిగా మారాడు ఆయన, ఆయన కూడా హతసాక్షిగా మారాడు.
ఒకసారి మరి మత్తయి సువార్త మూడో అధ్యాయంలో మూడో అధ్యాయంలో మరి మనకి ఇక్కడ బాప్టిజం ఇచ్చే యోహాను గారి యొక్క పరిచర్య ప్రారంభ దినాలు కొన్ని కొన్నిటిని మనం బైబిల్ స్టడీ చేద్దాం, ధ్యానించుకుందాం. ఆ దినముల యందు బాప్టిజం ఇచ్చే యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారుమనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుండెను. ఆ దినముల యందు అనగా మరి యేసు ప్రభు వారు ఐగుప్తు నుంచి వచ్చి ఎక్కడికి వచ్చి నజరేతుకు వచ్చి నజరేతులో ఆయన నివాసం ఉంటున్న సమయంలో ఆ దినముల యందు బాప్టిజం ఇచ్చే యోహాను అంటే యేసు ప్రభు వారి కంటే ఆరు నెలల ముందుగా జన్మించినటువంటి వ్యక్తి ఎవరై అంటే బాప్టిజం ఇచ్చే యోహాను. ఎందుకంటే దేవాది దేవుని యొక్క మార్గము సిద్ధపరచడం కొరకు ప్రజల యొద్దకు, ప్రజల యొక్క హృదయాల్లో ప్రజల ప్రజల్ని దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు సిద్ధపరచడం సిద్ధపరచడం కొరకు ఈయన యొక్క పుట్టుక యొక్క ఉద్దేశమై ఉన్నది. ఓకే, పరలోక రాజ్యం సమీపించినది, మారుమనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించబడుచుండెను ప్రకటించుండెను ప్రకటించుచుండెను. ఆ ఎస్ మరి బాప్టిజం యోహాను యొక్క సువార్త ఎటు ఏమై ఉందంటే పరలోక రాజ్యము సమీపించున్నది. Kingdom of God is very near, very close to you, it has come. దేవుని యొక్క రాజ్యం వచ్చి ఉన్నది. సో రిపెంట్, మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి, దేవుని వైపు తిరగండి అనేది ఈయన యొక్క సువార్త. ఎక్స్క్యూజ్ మీ, దేవుని యొక్క ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడి. అవును కదా, యేసు ప్రభు వారు మన జీవితంలోకి మన దగ్గరికి రావాలి అంటే ఆయన మరి దేవుడు కోరుకున్నటువంటి మార్గము, దేవుని యొక్క ఆలోచనలు మనలో లేకపోతే, దేవుని యొక్క దేవుడు మన జీవితంలోకి రావాలని చెప్పేసి మనం సిద్ధంగా లేకపోతే, లేకపోతే ఆయన ఆయనతో కలిసి మనం ఉండడానికి మనకి ఇష్టపడే ఇష్టంగా ఇష్టంగా ఉండాల్సిన బాధ్యత మనలో లేకపోతే ఆయన మన దగ్గరికి రాడు. అదే యేసు బాప్టిజం యోహాను గారు ప్రకటన చేస్తున్న విషయం ఏంటంటే పరలోక రాజ్యము సమీపించింది కనుక దేవాది దేవుడే అతని రాజ్యంతో ఆయన వచ్చి ఉన్నాడు కనుక మనం ఒకప్పుడు మన మనసు కలిగి లేకుండా, అటు ఒకప్పుడు జీవితంలో ఉండకుండా మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుండు.
యూదయ అరణ్యంలోనే ఎందుకు ప్రకటన చేస్తున్నాడంటే బహుశా ఆ ప్రాంతంలో నివసించి ఉన్నాడేమో ఒకవేళ ఈ యొక్క బాప్టిజం యోహాను. యూద యూదులు అంటే యూదయ అరణ్యం అంటే మరి యూదా గోత్రము సంబంధించిన వ్యక్తులు ఎక్కువగా అక్కడ వస్తారు. యూద అంటే దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వారు దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతూ ఉంటే అలా కాదు, మీ మారు మీరు మారు మనసు పొందండి, దేవుని రాజ్యం వచ్చింది, మీరు ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి దేవుని రాజ్యం గురించి మరి మెస్సయ్య గురించి ప్రకటన చేస్తున్నాము కాబట్టి మీరు మొట్టమొదటిగా మీరు మారండి, ఆ తర్వాత మరి అనేక మంది మారవలసి ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా మారుతారని చెప్పేసి ఇక్కడ ప్రకటన చేయబడతా ఉంది. నాలుగో వచనం, మూడవ వచనంలో చివరి భాగము, అరణ్యములో కేక వెయ్యునొక శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. అవును కదా, మరి యెషయా ప్రవక్త ద్వారా ప్రవచ ప్రవచనాత్మకంగా జన్మించిన వ్యక్తి, మరి ప్రవచనాత్మకంగా పరిచర్య చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే బాప్టిజం యోహాను. నాలుగవ వచనం, ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోరుదట్టియు ధరించుకునేవాడు, మిడతలను అడవి తేనెయు ఆహా అతనికి ఆహారము. చూడండి, ప్రవక్త అయినటువంటి ప్రవక్త ప్రవక్త అయిన బాప్టిజం యోహాను ప్రవక్త. ఈ ఈ యొక్క ప్రవక్త అనగా దేవుని సేవకుడు మరి ఎంత సామాన్యమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ఇష్టపడతా ఉన్నాడు. చూడండి, ఈ లోకంలో దేనిని కూడా ప్రేమించినటువంటి సేవకుడు మరి సామాన్యమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడతారు. Anybody who who really wants to proclaim the kingdom of God or who really wants to manifest Christ in their life, they live a very simple life. This is the symbol that uh, baptism, John the Baptist has kept for us an example. Okay, fifth verse, ఆ సమయమున యెరూషలేము వారును యూదా వారందరూ యోర్దాను నది ప్రాంతంలో వారందరూ అతని వద్దకు వచ్చి, ఈ యొక్క బాప్టిజం యోహాను ఎప్పుడైతే ప్రకటన చేస్తా ఉన్నాడో ఆ సమయంలో ఆ సమయంలో ఈయన ప్రకటన చేస్తున్నటువంటి ప్రకటన చాలా ఒక డిఫరెంట్గా ఉందన్నమాట. Not very ordinary or not very usually, it is very unusual, it's different than the priests who are before him. అంటే అంతకుముందు యాజకులు, ప్రధాన యాజకులు, మరి లేవీయులు ప్రార్థన చేసినటువంటి ఆ యొక్క ధర్మశాస్త్రమే కానీ మరి ఇతర వేరే పుస్తకాలు, పాత నిబంధన పుస్తకాలు వారు చేసినటువంటి ప్రకటన విధంగా లేదు. ఈయన ఒక ఒక డిఫరెంట్గా చేస్తున్నాడు కాబట్టి మరి ఈ ప్రకటన ఏంటి, అసలు పరలోక రాజ్యం గురించి చెప్తా ఉన్నాడు ఏంటి, ఇదేంటి, ఇది కొత్త బోధగా ఉంది, ఆరు మనసు పొందమంటున్నాడు. అంతకుముందు మరి ప్రజలు వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. అందుకొరకు ఈయన చేసేది ప్రకటన చాలా మరి డిఫరెంట్గా ఉంది. మరి యాజకులు ఎవరు కూడా ఇట్లా చెప్పట్లేదు, ఇదేంటి అని చెప్పేసి చూద్దామని చెప్పేసి చాలామంది వచ్చారు. ఆ సమయంలో ఆయన ఎప్పుడైతే ప్రకటన చేస్తారో ఆ సమయంలో యెరూషలేము వారును యూదా వారందరూ యోర్దాను నది, అంటే ఇక్కడ యోర్దాను నది ప్రాంతంలో వారందరూ ప్రాంతం వారందరూ అతని యొద్దకు వచ్చారు. యోర్దాను నదిలోనే మరి ఈ యొక్క బాప్టిజం యోహాను బాప్టిజాలు ఇస్తూ ఉన్నాడు అనమాట. మారు పొందండి, మారు మనసు పొందండి, పరలోక రాజ్యం వచ్చి ఉంది కాబట్టి మీరు అందరూ కూడా దేవుని మధ్య దేవుని వైపు తిరగాలి, దేవునితో ఉండాలి, దేవునితో గడపాలని చెప్పేసి మరి ఏం చేస్తున్న పరిచ ఈయన చేస్తున్నటువంటి ప్రార్థన అనేది చాలా కర్కటాసంగా చాలా కఠినంగా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఆకర్షితులయ్యారు. ఎవరైతే దేవుని రాజ్యం గురించి ప్రకటన చేస్తారో, దేవుని గురించి ప్రకటన చేస్తారో వారి బోధ వినడానికి ఇష్టపడతారు ప్రజలందరూ కూడా. తర్వాత ఆరో వచనంలో తమ పాపములు ఒప్పుకొనుచు, చూడండి ఈయన ప్రకటన చేసే ప్రకటనకి ఆ యెరూషలేము వారును యూదా వారును యోర్దాను నది ప్రాంతంలో ఉన్న వారందరూ మరి ఆ యొక్క చుట్టుపక్కల అన్ని ప్రాంతాల వారందరూ కూడా వచ్చి ఏం చేశారంటే తమ పాపాలను ఒప్పుకున్నారు. యోర్దాను నదిలో అతని చేత బాప్టిజం పొందుచుండ్రి. చూడండి, దేవుని యొక్క చిత్తానుసారంగా ఎవరైతే సువార్త ప్రకటన చేస్తారో, దేవుని రాజ్యాన్ని ఎవరైతే ప్రకటన చేస్తారో దేవుని చిత్తానుసారంగా, అప్పుడు ప్రజలందరూ వచ్చి వారి పాపాలను ఒప్పుకుంటారు. మారు మనసు నిమిత్తమై మారు మనసు పొందటం కొరకు, దేవుని కొరకు నిలబడతాం, దేవుని ఇష్టపడతాం, దేవుని ప్రేమిస్తాము, దేవుని ఆజ్ఞను అనుసరిస్తాము, దేవుని చిత్తానుసారం నడుచుకుంటాము, దేవుడు చెప్పిందే చేస్తాము మేము, ఇంక వేరే మాది మా మా జీవితంలో వేరే ఉద్దేశాలు లేవు, వేరే ఆలోచనలు లేవు అని ఒక నిర్ణయానికి వచ్చి తమ పాపాలను ఒప్పుకొని మరి దేవునికి ఇష్టసారిగా ఉండటకు బాప్టిజం కూడా తీసుకుంటారు అనమాట. హల్లెలూయా, దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఏడవది, అతడు పరిసయ్యుల్లోను సద్దూకీయుల్లోను అనేకులు బాప్టిజం పొందుటకు చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? దేవుని యొక్క రాజ్యం వస్తే ఈ భూమి మీద ఏమీ ఉండదండి ఈ లోకంలో. అసలుకి దేవుడు చెప్పిన ఆలోచన ఏంటంటే, ఇదిగో నువ్వు ఒక నూతన ఆకాశమును నూతన భూమిని నేను సృజించబోతున్నావు అన్నాడు అని చెప్పేసి మరి దేవుడు చెప్పినటువంటి ప్రవచనాత్మకమైన మాట ఒకటి ఉంది. అయితే ఇక్కడ అంతకుముందు మరి పాత నిబంధనలో, ఇది కొత్త నిబంధన ప్రారంభం కాబట్టి ఈ యొక్క సమయాల్లో మరి ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు బుద్ధి చెప్పేవాళ్ళు లేరు. అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, మనం జీవించవలసిన జీవన విధానం ఇది కాదు. మరి ఎవరైతే పాపంలో ఉంటున్నారో, ఎవరైతే దేవునికి ఇష్టం లేని మార్గంలో నడుస్తూ ఉన్నారో, ఇంకా ఓపెన్గా చెప్పాలి అంటే ఎవరైతే మరి విగ్రహారాధన చేస్తూ ఉన్నారో, దేవుడు కాని దాని గురించి దేవుడు అని చెప్పేసి మరి దైవములు అని చెప్పేసి మొక్కుతూ ఉన్నారో వారందరికీ బుద్ధి చెప్పేవాళ్ళు లేరు. ఎవరైతే మరి వ్యభిచారం చేస్తూ ఉన్నారో, ఎవరైతే మరి తాగుబోతుతనంగా ఉన్నారో, ఎవరైతే మరి విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నారో, ఎవరైతే మరి అబద్ధాలు ఆడుతూ ఉన్నారో, వడ్డీ వ్యాపారం చేసేవారు కానీ, ఇంకా చెప్పుకోవడానికి చాలా ఉన్నాయండి పాపాలు అనేవి. అటువంటి పాప జీవితాల్లో జీవిస్తూ ఉన్నారన్నమాట. అలా జీవించకూడదు అని చెప్పి తెలిసి కూడా అలాగా జీవిస్తూ ఉన్నారు. నేను ఎలా చెప్పగలను అంటే, ఇక్కడ ఏడవ వచనంలో మరి బాప్టిజం ఇచ్చే యోహాను చెప్పని విషయం ఏంటంటే, అతడు పరిసయ్యుల్లోను సద్దుకీయుల్లోను అనేకులు బాప్టిజం పొందుట చూచి. చూడండి, పరిసయ్యులు అంటే ధర్మశాస్త్రం గురించి బాగా తెలిసిన వాళ్ళు అండి, సద్దుకీయులు కూడా తెలుసు. అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రం గురించి, దేవుని యొక్క విధి గురించి, దేవుని యొక్క కట్టడాల గురించి తెలిసిన వాళ్ళు వచ్చి బాప్టిజం తీసుకుంటా ఉన్నారు. అప్పుడు అంటున్నాడు అనమాట, ఏమని? సర్పసంతానమా, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? సర్పసంతానం అంటే ఇది పాపము అని చెప్పి అని తెలిసిన తెలిసినా కూడా చేసే వారిని ఏమంటారంటే సర్పసంతానము అంటారు. ఇది ఉదాహరణకి దొంగతనము లేదా అబద్ధము అనేది పాపం అండి. పొరుగువారి పైన నింద వేయడం ఇది కూడా పాపమే. వ్యభిచారం చేయటం పాపమే. నరహత్య చేయటం పాపమే. తల్లిదండ్రులు గౌరవించకపోవడం పాపమే. ఇట్లాంటివి అనేక విషయాలు, మరి వీటన్నిటి గురి అనేక విషయాలు మరి పాపముగా ఎంచబడే ప్రతి విషయం కూడా ఇది పాపం అని చెప్పి తెలిసి అది చేసేవారిని ఏమంటారంటే సర్ప సంతానము అంటారు. ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మన యొక్క పితరులు అయినటువంటి మరి ఆదాము హవ్వను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అక్కడ ఏం జరిగిందంటే, సాతానుగాడు అనగా సర్పము వచ్చి మరి ఈ పండు తినకూడదా, తింటే ఏమి కాదు కదా అని చెప్పేసి వాళ్ళని మాయపుచ్చి ఆ పండ్లు తినేటట్టు చేశారనమాట వాళ్ళని. అంటే ఈ పళ్ళు తింటే ఏమవుతుంది అనేది ఆ యొక్క సాతానుగాడికి తెలుసు, ఆ సర్పానికి తెలుసు. మరి తెలిసి కూడా పాపం చేయించారు కదా, అది ఆజ్ఞ అతిక్రమం అయిపోయింది కదా. ఆజ్ఞ అతిక్రమం నుంచి తెలిసి కూడా పాపం చేశారు కాబట్టి, తెలిసి పాపం చేసింది ఎవరు మొట్టమొదటిగా? సర్పం. ఆ సర్పం ద్వారా ద్వారా ఎక్స్క్యూజ్ మీ పాపం చేసిన వారు మరి ఈ జీవితంలో పాపం ఎంటర్ అయింది ఎంటర్ అయింది కాబట్టి మరి దేవుడు చెప్పిన ఆజ్ఞను మీరు ఇదిగో ఇది తినకూడదు, ఇది తిన రోజు మీరు చనిపోతారు. మరి ఈ విషయం వారికి తెలిసినా కూడా వాళ్ళు ఆ విధంగా చేశారంటే అందుకోసమే మరి తెలిసి పాపం చేసిన వారిని ఏమంటారంటే సర్ప సంతానము అంటారనమాట. అది ఎనిమిదో వచనం, మారు మనసులకు తగిన ఫలము ఫలించుడి. ఈ యొక్క పరిసయ్యులు సద్దూకీయులు అనేకులు బాప్టిజం పొందుతారు. ఇక్కడ అనేక మంది బాప్టిజం పొందుకున్నారు. పరిసయ్యులు సద్దూకీయులు బాప్టిజం తీసుకొని బాప్టిజం తీసుకుంటారు బాబు, మారు మనసు పొందంటారు, దేవుని రాజ్యం వచ్చిందిరా, దేవుని రాజ్యం వచ్చింది, మరి దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోదాం, బాప్టిజం తీసుకున్న వాళ్ళందరూ కూడా దేవుని రాజ్యానికి వెళ్తారు అనేసి ఆ ప్రకటన చేస్తాను అనమాట బాప్టిజం ఆహ్వానం. అయితే మారు మనసు పొందారు, బాగానే ఉంది, బాప్టిజం తీసుకున్నారు, బాగానే ఉంది, ఓకే. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే బీ ఫ్రూట్ఫుల్. మీరు మారు మనసుకు తగిన ప్రతిఫలం మీరు ఫలించాలి. మారు మనసు పొందారు, బాప్టిజం తీసుకున్నారు, కరెక్ట్, బాగానే ఉంది. ఇక్కడ నుంచి మీరు ఫలించాలి. దేవుడు కోరుకునేది ఏంటంటే, సామాన్యంగా మనకి అర్థమయ్యే భాషలో మనం చెప్పుకోవాలి అంటే, మనం ఎవరైనా సరే ఒక బీడుబారిన భూమిని మనం బీడుబారిన భూమిలాగా ఉంచాం కదా, అది దాన్ని దున్ని దుక్కి దున్ని మరి శుభ్రమ చేసి దాని మీద దాంట్లో విత్తులేసి దాంట్లో మరి ఆ పొలం ఆ యొక్క పొలంలో నాటబడిన విత్తులు మరి అది ఫలించే విధంగా మనం చూస్తాము. అట్లాగనే మరి బాప్టిజం తీసుకోవడం, మారుమనసు పొందడం అనేది ఈ దుక్కి దున్నడం లాంటిది మన జీవితంలో. ఈ దున్నబడిన దుక్కిలో, దున్నబడిన భూమిలో మరి మనం ఫలించాలి. మారు మనసు అనే విత్తనం వేసి మన జీవితంలో ఫలించాలి. ఫలించడమే దేవునికి కావాల్సింది. మారు మనసు పొంది దేవునికి ఇష్టంగా ఉండడం దేవునికి ఇష్టానుసారమైన జీవితం జీవించడమే దీనికి కావాల్సిన దేవుడు కోరుకున్నటువంటి దేవుడు కోరుకు కోరుకున్నటువంటి కోరుకునే విషయం అనమాట మన జీవితంలో. We have to be very fruitful in his kingdom on this earth. Verse nineteen, Abraham మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొని తలచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. అబ్బో, ఇది చాలా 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 గొప్ప విషయం అండి. ఏంటంటే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఒకటి సెల్ఫ్ ఎస్టీమ్ లేదా ఏమంటే ఇంకా గర్వము. గర్వం అంటే గొప్పగా చెప్పుకునే విధానంలో గర్వము. ఏమని అంటే అబ్రహాము దేవుడు మా దేవుడు కదా, మేము పూజించే దేవుడు, మా పితరుల దేవుడు అయినటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు, మేము ఆరాధించే దేవుడు, మేము వారి సంతానానికి సంబంధించిన కాబట్టి మా పితరుడైన అబ్రహాంకి దేవుడు దేవుని రాజ్యాన్ని ఇస్తే మరి మాకు కూడా ఇస్తాడు కదా అనే ఒక ఆలోచనతో వాళ్ళు ఉండారు. అట్లా చెప్పుకుంటున్నారు, మేము అబ్రహాం సంతానం, అబ్రహాం పిల్లలం కాబట్టి దేవుడు మాకు కూడా పరలోక రాజ్యాన్ని ఇస్తాడు, దేవుని రాజ్యంలో మేము కూడా ఉంటామని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు అని చెప్పేసి ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే, మీరు అలా అనుకోవద్దు, మీరు అలా అనుకుంటే పొరపడుతున్నారు. దేవుడు కావాలనుకుంటే ఏదో రాళ్ళ వలన, ఇదిగో అక్కడ రాళ్ళను చూపించేసి ఈ రాళ్ల వలన అబ్రహాము పిల్లలను పుట్టించగలడు. మీరు అబ్రహాము సంతానం అని చెప్పేసి అనుకున్నారు. అబ్రహాముకి పిల్లలు పుట్టరు కాబట్టి పిల్లలు పుట్టకపోయినా దేవుడు మరి తనకు సర్వశక్తి గల దేవుడు అని చెప్పేసి తను తాను పరిచయం చేసుకొని దేవుడు ఏమి చేయగలడు, ఎలా చేయగలడు అనేది నిరూపించుకొని ఆ యొక్క అబ్రహాము ద్వారా అబ్రహాం చూపించిన విధేయతను బట్టి అబ్రహాము ద్వారా మరి ఆ ఒక రాజ్యాన్ని, ఒక దేశాన్ని, ఇశ్రాయేలు జనాంగాన్ని మరి దేవుడు పుట్టించాడు. కాబట్టి వారితో ప్రకటన చేస్తున్నటువంటి ఇదే విషయం ఏంటంటే, దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. మీరు మాత్రం మన పితరుడైన అబ్రహాముని బట్టి మీరు గర్వించొద్దు. అతను అతని నీతి క్రియలను బట్టి, అతని యొక్క యథార్థతను బట్టి, అతని యొక్క సత్క్రియలను బట్టి దేవుడు అబ్రహాముకి దేవుడు అయ్యాడు. అబ్రహాముని దేవుడు తన రాజ్యంలో చేర్చుకున్నాడు. కాబట్టి అబ్రహాముని బట్టి మీరు ఏ విషయాల్లో కూడా మీరు గర్వించొద్దు. అబ్రహాం మీ పితరుడే కానంత కాదంట్లా, కానీ అబ్రహాముని బట్టి మీరు గర్వించొద్దు. మీరు మారు మనసు పొందండి. బాప్టిజం తీసుకున్నారు కదా, మారు మనసు పొందండి, దానికి తగిన ఫలితం పొందండి. లేకపోతే ఏం జరిగిందో పదవచనంలో, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ఇది ఇంకా గొప్ప స్టేట్మెంట్ అండి.
ఎవరైతే బాప్టిజం తీసుకున్నాను, మారు మనసు పొందాను మరి అని చెప్పేసి నేను ఈ లోకంతో నాకు ఏ సంబంధం లేదుగా అని అనుకుంటేనే కాదు, కానీ ఆ యొక్క మరి మారు మనసుకు తగిన ప్రతిఫలాన్ని, మంచి ఫలాలని ఫలించాలి. ఫలించకపోతే ఏమైపోయిందంటే ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడిందంటే ఎవరైతే మరి మారు మనసుకు తగిన ప్రతి ఫలము ఫలించకపోతే, ఫలించకుండా అలాగే ఉంటారో వారిని ఏం చేస్తారంటే దేవుడు ఈ లోకం నుంచి తీసేసి మరి ఆయన అగ్నిగుండంలో వేస్తాడు. అంటే ఈ వాక్యం ప్రకారం దేవుడు కనికర సంపన్నుడు కాబట్టి మన అందరికీ దేవుని యొక్క కృప మనందరి జీవితంలో మనందరిపైన ఎంతో అధికంగా ఉంది కాబట్టి దేవుడు ప్రతి దినము కూడా మనల్ని క్షమిస్తూ ఉన్నాడు కాబట్టి తగిన మారు మనసుకు తగిన మంచి ఫలం ఫలించి దేవుని కృష్ణులుగా ఉండి అందరు పరలోక రాజ్యం పోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. దేవుని యొక్క ఉద్దేశం కూడా అదే ఉంది కాబట్టి దేవుని యొక్క రాకడకు మనం కొద్దిగా లేట్ అవుతా ఉన్నాం. ఆ లేట్ అవుతుందని చెప్పేసి మనం అశ్రద్ధ చేయకూడదు. ఆయన ఎప్పుడు వస్తాడు, ఇవాళ వస్తాడు, ఇంకా సేపట్లో వస్తాడు, ఇంకో గంటలో వస్తాడు, ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కాబట్టి దొంగ వలె వస్తున్నాడు కాబట్టి మనం సిద్ధపడి బుద్ధి కలిగిన కన్యకలాగా సిద్ధపడి ఉందాము. కనుక పదకొండవ వచనం, మారు మనసు నిమిత్తం నేను నీళ్ళలో మీకు బాప్టిజం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. అంటే యేసుప్రభు గురించి మాట్లాడుతాను అనమాట. ఇక్కడ మారు మనసు నిమిత్తం బాప్టిజం పొందుకున్నారు, బాప్టిజం తీసుకున్నారు కాబట్టి మారు మనసు వాళ్ళలోకి వచ్చింది కాబట్టి మారు మనసుకు తగిన ఫలితం ఫలించండి మీరు అని చెప్పేసి అన్నాడు. అయితే నా వెనక వచ్చినవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రులను కాను, ఆయన పరిశుద్ధాత్మలో అగ్నితోనూ మీకు బాప్టిజం ఇచ్చెను. ఈ యొక్క ప్రవచనం అనేది మనం ఆది అపొస్తలుల కాలంలో చూస్తూ ఉన్నాం. మేడగది మీద అపొస్తలులు పెంతెకొస్తు దినాన వారు పొందుకున్నటువంటి పరిశుద్ధాత్మ మరి అగ్నితోనూ నాలుకలతోనూ వారి మీద వారి మీదకు రావడం, వారిని ఆవరించడం అనేది మనం చూస్తూ ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. యేసుప్రభు గురించి కూడా మరి ప్రకటన చేపడతా ఉంది ఇక్కడ. అవును, నేనే గొప్పవాడిని అనుకున్నారా మీరు? నేను మీరు ఎదురు చూస్తే మెస్సీని కాదు, మీరు బాప్టిజం తీసుకున్నారు, మారుమనసు పొందారు కాబట్టి దానికి తగిన ప్రతిఫలం మంచి ఫలాలు ఫలించండి, దేవునికి ఇష్టలుగా ఉండండి. అసలైన మెస్సయ్య నేను కాదు, మరి నా వెనక ఇంకా పవర్ఫుల్ వ్యక్తి వస్తూ ఉన్నాడు, నాకంటే శక్తిమంతుడు ఆయన, ఆయన పంపిస్తే నేను వచ్చాను ఈ లోకానికి, కనీసం ఆయన చెప్పులు వారు చెప్పులు చెప్పులు మోయడానికి కూడా నేను ఆ పాత్రను కానంటున్నాడు. ఎంత తగ్గింపు జీవితం అండి. దేవుని యొక్క మరి మరి పరిశుద్ధతను కలిగినటువంటి మరి గొప్ప ప్రవక్త అయినటువంటి బాప్టిజం యోహాను యేసుప్రభు వారికి ఇవ్వాల్సినటువంటి క్రెడిబిలిటీ, యేసుప్రభు వారికి ఇవ్వాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి ప్రత్యేకత మరి ఈయన ఎట్టి ఏ విషయంలో కూడా తీసుకోవట్లేదు. నేను చాలా అల్పుణ్ణండి, నేను చాలా అయోగ్యుడిని, నేను అపాత్రుడిని, నాకంటే మరి శక్తిమంతుడు, బలమైన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రాబోతా ఉన్నారని చెప్పేసి ఆయన ఒక సాక్ష్యం చెప్తా ఉన్నారనమాట. చూడండి, పన్నెండవ వచనంలో చూసినట్లయితే ఆ లైవ్ ఒక థర్టీ మినిట్స్ చేస్తాను నేను. ఆయన ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది, ఇంకా ఫోర్ మినిట్స్ ఉంది. ఓకే, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను కొట్టులలో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చి వేయునని వారితో చెప్పాను. అబ్బబ్బబ్బ, ఇది భయంకరమైన స్టేట్మెంట్ అంటే ఆయన చేట అంటే దేవుడు ఈ లోకాన్ని ఒక ఒక ఎలా వేరు చేయబడతారు అంటే ఒక చాట చాట ఆయన మనం చాట తీసుకొని పొట్టు నేను మన గింజను ఏ విధంగా అయితే సప సపరేట్ చేస్తామో అదేవిధంగా ఆయన నీతిమంతుల్ని అనీతిమంతుల్ని సపరేట్ చేసి నీతిమంతులు కళ్ళాన్ని కళ్ళ నీతిమంతులుగా కళ్ళముగా మరి ఇక్కడ ఏమనుందంటే తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను పొట్టులలో పోసి ఆరిన అగ్గితో పొట్టును, గోధుమలు అంటే ఇక్కడ మనుషులకు సాదృశ్యంగా చెప్పబడుతుందండి. కొట్టులో అంటే రాజ్యము, దేవుని రాజ్యము. ఆరిన అగ్నితో పొట్టును, పొట్టు అంటే ఎవరయ్యా అంటే మరి దేవుణ్ణి నమ్ముకోకుండా లేకపోతే అల్ప విశ్వాసంలోనూ అవిశ్వాసంతోనూ ఉన్నటువంటి వారు, మారు మనసు పొందిన వారు, వాళ్ళందరినీ కూడా పొట్టుతో పోల్చారు అనమాట. పొట్టు పొట్టు మనం ఎందుకు వాడతామంటే దేనికి పనికిరాదు కాబట్టి అది అగ్నితో కాల్చివేస్తాం. అట్లాగనే దేవుడు కూడా ఎందుకు పనికిరాని వారిని దేవుని రాజ్యంలో ఉండటానికి అర్హులు కాని వారిని మరి ఆ దేవుడు నరకంలో వేస్తాడని చెప్పేసి ప్రకటన చేస్తా ఉన్నారండి. ఎంత ముక్కుసూటి సువార్త ఈ దినాల్లో ఎవరు ప్రకటన చేస్తూ ఉన్నారు? బాప్టిజం యోహాను గారు ప్రకటన చేసినటువంటి సువార్త ఈ దినాల్లో కూడా మనం కూడా ప్రకటన చేయాలి. ఇటువంటి ఇటువంటి సువార్త ప్రకటన చేస్తే ఆ దేవుడు ఇష్టపడతాడు. దయచేసి సేవకులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు కోరుకున్నటువంటి విషయం ఏంటంటే ప్రజలని దేవుని వైపు త్రిప్పాలి, ప్రజలని ఇన్స్పైర్ చేయాలి దేవుని కొరకు జీవించే విధంగా, ప్రజలని దేవుణ్ణి ప్రేమించే విధంగా, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడే విధంగా ప్రజలందరినీ కూడా సిద్ధపరచాలి. ఇదే దేవుడు కోరుకున్నటువంటి ఒక విషయం అన్నమాట. ఎవరి నుంచి అంటే ప్రజల నుంచి, ఇటు దేవుని సేవకుల నుంచి.
ఎక్స్క్యూజ్ మీ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చిన్న వాక్యం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. కూడా దేవుని రాజ్యం కొరకు సిద్ధపడవలసిందిగా మరి ప్రకటించడం విన్న మీరందరూ కూడా దేవుని రాజ్యం కొరకు సిద్ధపడి దేవుని రాజ్యమే మనందరం కలుద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతవరకు సెలవు. God bless you all. ఈ ఫస్ట్ టైం కాబట్టి మరి లైవ్ అనేది మరి.